ఎన్నికల ఫలితాలు వెల్లడైన ప్రతిసారి ఈవీఎంల మీద వివాదం వస్తూ ఉంటుంది. ఈవీఎంలు అంటే అందరికీ తెలుసు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. ప్రస్తుతం సడన్గా వైసీపీ వారికి ఈవీఎంల మీద అనుమానాలు వస్తున్నాయి. ఈవీఎంల మీద ఎక్కడేం వార్త వచ్చినా కూడా ట్వీట్ చేస్తున్నారు వాళ్ళ సోషల్ మీడియాలో. గతంలో ఈవీఎంల గురించి మాట్లాడిన TDP ఇప్పుడు మాట్లాడడం వల్ల ఇదే ప్యాటర్న్ అన్ని పార్టీలకు వర్తిస్తుంది. ఈవీఎంలు సేఫా కాదా, హ్యాక్ చేయొచ్చా అంటే ఫలితాలను మ్యానిపులేట్ చేయొచ్చా? జనరల్గా ఓడిపోయిన పార్టీలు ఈవీఎంల వల్లే ఓడిపోయాయని చెప్పి అంటూ ఉంటాయి. ప్రస్తుతం బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు ఈవీఎంలకు అనుకూలంగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ అలాగే ఇతర ప్రతిపక్ష పార్టీలు ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి. తాజాగా ఇప్పుడు రెండు పరిణామాలు జరిగినాయి ఈవీఎంలకు సంబంధించి. ఒకటి, ఈలాన్ మస్క్ వేసిన ట్వీట్. ఈలాన్ మస్క్ అందరికీ తెలుసు, మస్క్ అంటే టెక్నాలజీ గురువు. ఏమన్నాడు ఆయన? We should eliminate electronic voting machines. The risk of being hacked by humans or A I అంటే artificial intelligence, while small is still too high. Electronic voting మిషన్లని సంపూర్తిగా నిర్మూలించాలి. మనుషుల ద్వారా కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కానీ ఈవీఎంలు హ్యాక్ చేయటం అనేది ఆ రిస్కు చాలా చిన్నది అయినా కూడా దానివల్ల కలిగేటువంటి ఫలితం చాలా పెద్దది కాబట్టి ఈవీఎంలని పూర్తిగా నిర్మూలించడం మంచిది అనేది మస్క్ ట్వీట్ అనమాట. ఏంటి ఆయన అన్న సందర్భం, ప్యూర్టోరికో అని చెప్పి ఒక టెరిటరీ ఉన్నది. అది అమెరికా కింద ఉంటుంది కానీ అమెరికాలో భాగం కాదు. అమెరికా నుంచి అది జాగ్రఫికల్గా పదహారు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సముద్రంలో. వాళ్ళకి అమెరికన్ ఎలక్షన్లో ఓటేసేటువంటి అధికారం కూడా ఉండదు, కానీ ఇది అమెరికన్ టెరిటరీ. ఆ ప్యూర్టోరికోలో విడిగా ఎన్నికలు జరుగుతాయి, జరిగిన ఈ మధ్యకాలంలో. అక్కడ జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల్లో కొన్ని అవకతవకలు జరిగినాయి అని చెప్పి కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి. దాని మీద మస్క్ ఈ ట్వీట్ చేశాడు. సో మస్క్ చేసిన ట్వీట్ మీద ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి, కేంద్రంలో మాజీ మంత్రి, మొన్న ఎన్నికల్లో ఓడిపోయాడు ఆయన, రాజీవ్ చంద్రశేఖర్ గారు, ఆయన రెస్పాండ్ అయ్యాడు. ఏమంటాడు ఆయన? అమెరికా లేకపోతే ఇతర దేశాల్లో ఎక్కడైతే ఈవీఎంలు ఇప్పుడు ప్రస్తుతం వినియోగంలో ఉన్నాయో ఆ దేశాల్లో కంప్యూటర్ ప్లాట్ఫామ్స్ మీద ఈవీఎంలు తయారు చేస్తారు. అందువల్ల వాటిని హ్యాక్ చేయడానికి వీలవుతుంది. వేరాజ్ ఇండియాలో ఈవీఎంలు స్టాండ్ అలోన్ మిషన్స్. ఏంటి స్టాండ్ అలోన్ మిషన్స్ అంటే అవి వేటితోటి వాటికి కనెక్టివిటీ ఉండదు, వాటికి ఇంటర్నెట్ కనెక్షన్ ఉండదు, వైఫై కనెక్షన్ ఉండదు, బ్లూటూత్ కనెక్షన్ ఉండదు, ఏ రకమైన కనెక్షను ఉండదు, ఏ విధంగానూ దాని నుంచి వేరే దానికి ట్రాన్స్మిట్ చేయడం అనేది ఉండదు. అందువల్ల అవి స్టాండ్ అలోన్ మిషన్స్. అందువల్ల వాటిని హ్యాక్ చేయడానికి వీలుండదు అని వాదిస్తాడు రాజీవ్ చంద్రశేఖర్ గారు. కావాలంటే దీని మీద, ఈ అంశం మీద మీకు ఒక ట్యుటోరియల్ కూడా ఇస్తాం మేము ఇండియాకి వస్తే అని కూడా రాశాడు తన ట్వీట్లో మస్క్ను ఉద్దేశించి. ఈలోగా మస్క్ ట్వీట్ను కోట్ చేస్తూ రాహుల్ గాంధీ మాట్లాడాడు. రాహుల్ గాంధీ గత కొంతకాలంగా ఈవీఎంల మీద వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. దేశంలో ఎన్నికలు నిర్వహిస్తున్న విధానంలో పారదర్శకత లేదు, ఈవీఎంల మీద చాలా అనుమానాలు ఉన్నాయి అన్నట్టుగా ఆయన మాట్లాడాడు ఆ ట్వీట్లో. ఇక్కడ రెండు విషయాలు చెప్పుకోవాలి. ఒకటి, రెండు వేల ఒకటి నుంచి ఇండియాలో ఈవీఎంలు విస్తృత స్థాయిలో వినియోగంలో ఉన్నాయి, అప్పటి నుంచి వాడుతున్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అనేక ఎన్నికల్లో ఈవీఎంల వల్ల ఫలితాల్లో లార్జ్ స్కేల్ డిస్క్రిపెన్సీస్ జరిగినాయి అని ఎక్కడా ప్రూవ్ కాల. ఈవీఎంల వల్ల ఫలితాలు తారుమారైనయి అని చెప్పటానికి ఎటువంటి రుజువు లేదు. అయినప్పటికీ థియరటికల్గా ఈవీఎంలని మ్యానిపులేట్ చేయడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది అనేది చాలామంది నిపుణులు చెప్పేటువంటి మాట. అయితే ఈవీఎంల విషయంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా గట్టిగా ఉంది. ఈవీఎంలని ట్యాంపర్ చేయడానికి అవకాశమే లేదు, అసలు ఆ పాసిబిలిటీయే లేదు అనేది ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వాదన. చాలామంది గతంలో ఈవీఎంలకు వ్యతిరేకంగా కోర్టుల్లో కేసులు వేశారు చాలా, కానీ వాటన్నిటిని కూడా కోర్టులు కొట్టివేసినాయి. ఇవంతా ఫ్రెవలస్ లిటిగేషను, సీరియస్ లిటిగేషన్ కాదు, ఎటువంటి ఆధారాలను మీరు చూపించటం లేదు అని చెప్తూ. ఆ తర్వాత ఏమైంది, వీవీప్యాట్ స్లిప్పులను ఇంట్రడ్యూస్ చేయాలి అనేటువంటి ఒక డిమాండ్ బయలుదేరింది. వీవీప్యాట్ స్లిప్పులు అంటే ఏమిటి? Voter verified paper audit trail. మనం ఈవీఎంలో ఓటేసినప్పుడు ఏం జరుగుతుంది? నొక్కుతాం బటను, ఒక గ్రీన్ లైట్ వెలుగుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు అర్థం కాదు, ఒక బీప్ సౌండ్ వస్తుంది అంతే గతంలో. దానివల్ల చాలామంది ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు. మనం ఎవరికి ఓటేసాము, కరెక్ట్గా బటన్ నొక్కామా, మనం ఏ పార్టీకి అయితే ఓటు వేసామో వాళ్ళకే మన ఓటు వెళ్ళిందా లేదా. దీన్ని సరిచేయడానికి ఈ వీవీప్యాట్ స్లిప్పులు అనేవి వచ్చినాయి అన్నమాట. అంటే వీటిని ప్రవేశపెట్టాలి అనేటువంటి డిమాండ్ పెరిగింది. వీవీప్యాట్ స్లిప్ అంటే ఏమిటంటే, అది కంట్రోల్ యూనిట్లో ఒక ఏడు సెకండ్ల పాటు మనం బటన్ నొక్కిన తర్వాత ఒక పేపర్ ఇట్లా కనిపిస్తుంది ఓటర్కి. అందులో ఏ క్యాండిడేట్కి ఓటు వేశాము, ఏ పార్టీ గుర్తుకు ఓటు వేశాము అనేది కనిపిస్తుంది. కానీ ఏడు సెకండ్లు మాత్రమే కనిపిస్తుంది. ఆ తర్వాత కంట్రోల్ యూనిట్లో నుంచి కింద వేరే బాక్స్లోకి అది పడిపోతుంది. అవన్నీ కూడా తర్వాత ఎన్నికల అధికారుల దగ్గరికి వెళ్తాయి. సో ఫిజికల్గా ఇట్లా ఎక్నాలజ్మెంట్ ఉంటేనే ఓటర్లకి ఈవీఎంల మీద నమ్మకం కలుగుతుంది అనేది వాదన అప్పట్లో. సో దీని మీద ఎలక్షన్ కమిషను ఈ వీవీప్యాట్లని ఇంట్రడ్యూస్ చేసింది ఎన్నికల్లో. అయితే వీవీప్యాట్లను ఇంట్రడ్యూస్ చేశారు కానీ వాటిని లెక్కించరు. ఈవీఎంలని ద్వారానే కౌంటింగ్ జరుగుతుంది. EVM అంటేనే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషను. సో ఈవీఎంలో ఎన్ని ఓట్లు ఉన్నాయని బటన్ నొక్కితే వెంటనే అందులోంచి ఫిగర్ వస్తుంది. ఈ స్లిప్లు ఏవైతే ఉంటాయో వీవీప్యాట్ స్లిప్స్, వాటిని లెక్క వేయరు. దాని మీద ప్రతిపక్షాలు కోర్టుకెళ్ళినాయి, ఏంటి వీవీప్యాట్ స్లిప్లను కూడా లెక్కించాలి అని. దాని మీద అప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక పోలింగ్ బూత్లో, అంటే ఒక ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో, ఒక ఈవీఎంలో వచ్చినటువంటి వీవీప్యాట్ స్లిప్పుల్ని అక్కడ ఆ మిషన్లో వచ్చినటువంటి కౌంట్ ఏదైతే ఉంటుందో దాంతో సరిపోల్చండి అన్నారు. దాని మీద మళ్ళీ ప్రతిపక్షాలు కోర్టుకు వెళ్ళినాయి. అందులో తెలుగుదేశం పార్టీ కూడా ఉన్నది, chandrababu నాయుడు గారు కూడా ఒక పార్టీ. ఏంటంటే వాళ్ళు వాదించింది కనీసం యాభై శాతం ఈవీఎంలని, అంటే ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండేటువంటి ఈవీఎంలు ఎన్నైతే ఉంటాయో ఒక్కొక్క EVM ఒక పోలింగ్ బూత్ సాధారణంగా. సో ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండేటువంటి ఈవీఎంల్లో సగం అంటే ఫిఫ్టీ పర్సెంట్ని మీరు వీవీప్యాట్ స్లిప్పులతోటి EVM కౌంటింగ్ని సరిపోల్చండి, పోల్చాలి, పోలిస్తే అప్పుడు నమ్మకం కుదురుతుంది అని కోర్టుకు వెళ్ళారు. వెళితే అప్పుడు సుప్రీంకోర్టు మళ్ళీ ఏమన్నది, యాభై పర్సెంట్కి మేము ఒప్పుకోం, కాకపోతే అసెంబ్లీకి ఇంతకుముందు ఒకటి యూనిట్ అని చెప్పాం కదా, ఒక యూనిట్ని సరిపోల్చండి అని చెప్పాము, అట్లా కాకుండా ఐదు ఈవీఎంలతోటి సరిపోల్చండి, అంటే మిషన్ కౌంటింగు ఈ స్లిప్పుల కౌంటింగ్ రెండింటిని పోల్చి రెండు ఒకటేనా కాదా, డిస్క్రిపెన్సీ ఏమన్నా ఉందా అనేది చూస్తారన్నమాట అని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. సో ప్రస్తుతం ఇవాళ ఉన్న పరిస్థితి ఇది. అయితే ఈలోగా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో పోలైన ఓట్లకి కౌంట్ చేసినటువంటి ఓట్లకి మధ్య తేడాలు ఉన్నాయి అని చెప్పి చాలా రిపోర్ట్లు వచ్చినాయి. పోలైన ఓట్లకి కౌంట్ చేసిన ఓట్లకి తేడాలు. దీని మీద ఎన్నికల అధికారులు ఒక వివరణ ఇచ్చారు. ఏంటి ఆ వివరణ? ఇట్లా మిస్ మ్యాచ్ రెండు సందర్భాల్లో జరగవచ్చు. అంటే పోలైన ఓట్లు వంద అయితే ఇక్కడ ఈవీఎంలో వచ్చిన నంబరు నూట ఒకటి లేక తొంభై తొమ్మిది ఏదో ఒకటి అన్నమాట. రెండు సందర్భాల్లో ఇట్లా జరిగే అవకాశం ఉంది అని ఎన్నికల అధికారులు చెప్పారు. ఒకటి, ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యే ముందు టెస్ట్ కోసం అధికారులు మాక్ ఓట్స్ కొని వేస్తారు. వీటిని క్లియర్ చేసిన తర్వాత యాక్చువల్ ఓటింగ్ ప్రారంభమవుతుంది. కానీ కొన్నిసార్లు ప్రిసైడింగ్ ఆఫీసర్లు, ఎన్నికల అధికారులు ఆ విషయాన్ని మర్చిపోవచ్చు. అప్పుడు అవి కూడా కలిపి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ లెక్క చెప్తుంది చివరిలో. సో అప్పుడు లెక్క తప్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండవది, ప్రిసైడింగ్ ఆఫీసర్లు ఫైనల్ ఓట్ల నంబర్ని నమోదు చేసేటప్పుడు తప్పు చేయొచ్చు. ఈవీఎంల్లో ఓట్లు వేశారు జనం, అదొక లెక్క వస్తుంది. కానీ ఇక్కడ ప్రతిదీ కూడా లెక్కేసుకుంటారు ఎన్నికల అధికారులు, అక్కడ అందరికీ తెలుసు. వాళ్ళు మీ పేరు, మీ నంబరు అన్నీ కూడా సరి చేసుకుంటారు, రాసుకుంటారు. సో అవన్నీ కూడా కలిపి ఒక రిపోర్ట్ ఇస్తారు పై అధికారికి. ఆ రిపోర్ట్లో ఒక్కొక్కసారి వాళ్ళు పొరపాటున తప్పు రాయొచ్చు అంకె. అట్లా తప్పు రాసినప్పుడు సహజంగానే వాళ్ళు ఇచ్చినటువంటి నంబర్కి ఇక్కడ యాక్చువల్గా పోలైన EVM కౌంట్ చేసినటువంటి నంబర్కి మధ్య తేడా వస్తుంది, డిస్క్రిపెన్సీ వస్తుంది. సో ఈ రెండు సందర్భాల్లో ఇట్లా మిస్ మ్యాచ్ ఉండొచ్చు అని చెప్పారు. తాజాగా the wire అనేటువంటి ఒక వెబ్సైట్లో వచ్చిన రిపోర్టు ప్రకారం, తాజాగా the wire అనేటువంటి వెబ్సైట్లో వచ్చిన కథనం ప్రకారం ఈసారి జరిగిన ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట నలభై పార్లమెంటరీ నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కంటే ఈవీఎంల్లో వచ్చిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ తేడా రెండు ఓట్ల నుంచి మూడు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్ల వరకు ఉన్నది. అంటే లీస్టు రెండు ఓట్లు తేడా వచ్చింది మిస్ మ్యాచ్.
హయ్యెస్ట్ మూడు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు వచ్చినాయి ఒక నియోజకవర్గంలో. ఇప్పుడు తాజాగా ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ నియోజకవర్గంలో EVM మ్యానిపులేషన్ జరిగింది అని చెప్పి వార్తలు వచ్చినాయి. ఏంటి ఆరోపణ అంటే, షిండే శివసేన క్యాండిడేట్ యొక్క అనుచరుడి ఫోన్ తోటి EVM అన్లాక్ అయింది ఒక చోట, అతని ఫోన్కి ఓటీపీ వచ్చింది, తద్వారా ఓపెన్ అయింది అనేది ఒక పేపర్లో వచ్చిన రిపోర్ట్ ఇది. అయితే ఎన్నికల అధికారులు ఈ రిపోర్ట్ని కొట్టేశారు, డిస్మిస్ చేశారు, ఇది నిజం కాదు అని చెప్పారు. అసలు ఈవీఎంలకి ఫోన్లతోటి పని లేదు అని చెప్పారు. ఇంతకుముందు చెప్పినట్టు కనెక్టివిటీ లేదు దేనితోటి, కాబట్టి ఫోన్ తోటి కూడా కనెక్టివిటీ ఉండదు. ఈవీఎంలు తెరవడానికి ఓటీపీలు కూడా ఉండవు అని తేల్చి చెప్పారు వాళ్ళు. సో మొత్తంగా ఏమిటంటే ఈవీఎంల మీద ఎప్పటికప్పుడు కొత్త కాంట్రవర్సీలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇంతవరకు ఈవీఎంలని మ్యానిపులేట్ చేసినట్టుగా ఎట్లాంటి ఆధారాలు లేవు, ఎవరూ ఆధారాలు చూపించలేదు, అన్నీ ఆరోపణలే. రెండు వేల ఒకటి నుంచి జరుగుతున్న ఎన్నికల్లో ఈవీఎంలు వినియోగిస్తున్నారు. సో అప్పటి నుంచి జరుగుతున్న ఎన్నికల్లో కేంద్రంలో చాలాసార్లు ఎన్నికలు జరిగినాయి. అక్కడ కొన్నిసార్లు కాంగ్రెస్ పార్టీ, మరికొన్నిసార్లు బీజేపీ గెలిచింది. అదేవిధంగా రాష్ట్రాల్లో కూడా ఇటువంటి పరిస్థితే ఉంది. తెలంగాణ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి. తెలంగాణలో గతంలో బీఆర్ఎస్, లేటెస్ట్గా కాంగ్రెస్ పార్టీ వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్లో గతంలో వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు తెలుగు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చినాయి. ఇంకొకటి ఏమిటంటే తాజా ఎన్నికల్లో బీజేపీకి సింపుల్ మెజారిటీ కూడా రాలేదు అనే విషయం కూడా గమనార్హం. అంటే బీజేపీ ఈ ఈవీఎంల మ్యానిపులేషన్లో ఉన్నది అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఈ విషయాన్ని కూడా గమనించాలి మనం. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంను సమర్థిస్తూ మాట్లాడాడు. ఎందుకంటే అప్పుడు ఆయన గెలిచాడు కదా భారీ మెజారిటీతోటి. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేశారు. ఇప్పుడు జగన్ పార్టీ వాళ్ళు ఈవీఎంల మీద అనుమానాలు అనుమానాలు వ్యక్తం చేస్తూ వాళ్ళు సోషల్ మీడియాలో రాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే బయటకు వచ్చి మాట్లాడాల, ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మాట్లాడిన మాటలు ఏమిటి? ఈవీఎంలు అనుమానించడానికి లేదు అని. అందువల్ల ఇవాళ వైసీపీ వాళ్ళు ఏదైనా విమర్శలు చేస్తే వాటికి క్రెడిబిలిటీ ఉండదు. మొత్తంగా ఈవీఎంలను వ్యతిరేకిస్తున్న నిపుణులు కూడా చెప్పేది ఏమిటంటే, ఇప్పటి వరకు ఈవీఎంల ద్వారా అవకతవకలు జరిగినట్టుగా ఎక్కడా ఎటువంటి రుజువులు లేవు, ఎటువంటి ఎవిడెన్సు లేదు. అయినా కూడా ఈవీఎంలని మ్యానిపులేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి అనేది వాస్తవం. కాబట్టి ఈవీఎంల ఆపరేషన్లో పూర్తిగా అన్ని అనుమానాలని, అందరి అనుమానాలని నివృత్తి చేసిన తర్వాతనే వీటిని విస్తృతంగా దేశవ్యాప్తంగా వినియోగించాలి ఎన్నికల్లో అనేది వాళ్ళ అభిప్రాయం.